హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ఎక్కడున్నామంటే ఒక 100 సంవత్సరాల క్రితం మొలిచినటువంటి మర్రి చెట్టు కింద వెలిసినటువంటి దేవుని దగ్గరికి వచ్చినాం అనమాట. ఆ దేవుని పేరు gurappa స్వామి అని చెప్తున్నారు. ఈ యొక్క gurappa స్వామి ఏ విధంగా వెలిసిండు, ఈ 100 సంవత్సరాల కింద ఉన్నటువంటి మర్రి చెట్టు కింద ఏ విధంగా వెలిసిండు అనేది మనం ఈరోజు తెలుసుకుందామని వచ్చేసినాం. ఈ మర్రి చెట్టు కింద వెలిసినటువంటి స్వామి పేరు gurappa స్వామి అని చెప్తున్నారు. ఈ యొక్క స్వామిని యాదవ కులస్తులైనటువంటి యాదవులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వంశానికి చెందిన వారి యొక్క కుల దేవతగా భావించి మొత్తం పండుగ చేస్తున్నారంట. అదొక ఇప్పుడు మనం మర్రి చెట్టు దగ్గర ఉన్నాం, వెళ్ళేసి చూద్దాం ఏ విధంగా ఉంది ఏం కథ అనేది చూపెడదా, చూద్దాం పదండి. ఇది ఒక మిస్టరీ అని చెప్పుకోవచ్చు. పేరు
గుర్రప్ప.
కొంచెం లాసిగాను. గురప్ప
గుర్రప్ప స్వామి.
పేరు గుర్రప్ప స్వామి.
పేరు గుర్రప్ప స్వామి.
ఎన్ని సంవత్సరాల క్రితం అది దేవుణ్ణి పెట్టారు?
ఇప్పుడు కొత్త కట్టి వెనకడిదే.
అదే వెనకట ఎన్ని సంవత్సరాల క్రితం వెలిసిండంట?
50 సంవత్సరాలు అవుతుంది.
50-60 సంవత్సరాలు అవుతుందా?
మొన్న
ఇప్పుడు కొత్తగా గుడి కట్టిరా? ఏ కులస్తులు చేస్తారా పండుగని?
అది మన గొల్లలు.
కులంలోనా?
గొల్లలు
లింగమంతుల జాతర ఎట్లా చేస్తారో సేమ్ అట్లనే చేస్తారా? దానికి ఇంకేమైనా ప్రత్యేకత ఉందా?
ఇంకట్నే చేస్తారు, మొన్ననే చేసింది.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చినట్టయితే ఇదేనమాట మన gurappa gudi. ఈ గుడి వచ్చేసి కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏర్పడిందని చెప్తున్నారు. ఇక్కడ మన యాదవ కులస్తులతో పాటు అందరూ వచ్చి పూజలు పురస్కారాలు చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇక్కడ మొదటి గుడి అయినటువంటి గురప్ప దేవుడు, లింగమంతులు, అదేవిధంగా గంగమ్మ, సవరమ్మ వీళ్ళందరి విగ్రహాలు ఇవి అన్నమాట. గుళ్ళు అందరు కలిసి పండుగలు చేస్తారన్నమాట. అది చెప్తున్నారు. ఇంత మునుపు కొంత అడిగినా కదా అదనమాట. ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి. చాలా మహిమగల దేవుడు అని చెప్తున్నారు. గురప్ప దేవుడు అనేది నేను ఇదే ఫస్ట్ సారి చూడడం. ఈ చిత్ర విచిత్రమైన దేవుళ్ళు గుళ్ళు కానీ మీ కాయడు ఉంటే మా ఛానల్ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, వచ్చి మేము కూడా వీడియో తీసి జనాలకు చెప్దాం. చూడండి దేవుడు ఇట్లా అన్నమాట. చాలా విశాలంగా ఉంది, ఒక ఎకరం దానికి ఉంటట్టుంది.
దాదాపు 300 సంవత్సరాల క్రితం స్వయంభూ వెలిసినటువంటి శ్రీ బాలగురప్ప స్వామి వారి గుడి పునర్నిర్మాణం చేసి నేటికి నెల రోజులు అవుతుంది. ఈ టెంపుల్ నిర్మాణానికి ఎంతోమంది దాతలు సహకరించారు. వారందరి సహాయ సహకారాలతో ఈ గుడి నిర్మాణం జరిగి ఏప్రిల్ 26వ తారీఖున విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఆ తదుపరి స్వామివారికి మొక్కులు కానుకలుగా సమర్పించడం జరిగింది. ఈ యొక్క గుడి నిర్మాణంలో ఎంతోమంది శ్రమపడి మహిమ ఎలాంటిదంటే, గత ఒక 20 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం ఇక్కడ నుంచి ప్రొక్లేన్ పోతున్నప్పుడు ప్రొక్లేన్ తలిగి ఒక కొమ్మ ఇరగడం వల్ల ఆ ప్రొక్లేన్ అనేది కొద్ది దూరం పోన 100-200 మీటర్ దూరం పోగానే అక్కడికక్కడే ఆగిపోయింది. ఆ తర్వాత ఎంతోమంది మెకానిక్లను, ఇంజనీర్లను తీసుకొచ్చి చూపించినా కానీ అది ఎప్పటికి కూడా స్టార్ట్ కాలేదు. ఆ తర్వాత మేము మా యొక్క సలహాలతో ఆయన ఇక్కడికి వచ్చేసి స్నానం చేసి ఇక్కడ దండం పెట్టుకున్న తర్వాత పోయి అమ్మటే దండం పెట్టుకుని పోయి ఒక మొక్కుకొని అక్కడ పోయి ఇంజన్ స్టార్ట్ కాగానే, ఇంజన్ స్టార్ట్ చేయంగానే ఇంజన్ స్టార్ట్ అయింది. అలాంటి ఎన్నో అద్భుతాలు మన ఈ బాలగురప్ప స్వామి సన్నిధిలో జరిగినాయి. ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే చూడండి, గంగమ్మ, ఈ గురప్ప దేవుని దగ్గర ఉన్నటువంటి లింగమంతుల స్వామి, గంగమ్మ వీళ్ళనమాట. ఆభరణాలతో అలంకరిస్తూ చాలా నీట్గా ఉన్నది చూడండి. ఇదనమాట గంగాదేవి. జై గంగా తల్లి. మా ఛానల్ బాగా గ్రోత్ కావాలని కోరుకుందాం. రవణమ్మ తల్లి గంధం పూసిరు, మొన్ననే పండుగ జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి గుడి యొక్క వాతావరణం కొత్తగా ఉందన్నమాట. నందీశ్వరుడు, పోతరాజులు, వివిధ లింగమంతుల స్వామి ఎదురుగా నిలబడి పెట్టిరనమాట. త్రిమూర్తుల్లాగా ఉన్నారు. అక్కడ చూసుకున్నట్టయితే అక్కడ ఒక విగ్రహం, ఇక్కడ ఒక విగ్రహం, ఇక్కడ ఒక మూడు విగ్రహాలతో పెట్టిరనమాట. వీళ్ళందరికీ లింగమంతుల స్వామి అన్నమాట. గుడి లొకేషన్, ఈ లొకేషన్ వచ్చేసి ఇదనమాట. మొత్తం మర్రి చెట్టు కింద వెళ్ళడం వల్ల చూడండి ఏ విధంగా ఉందో వాతావరణం. ఓకే ఫ్రెండ్స్, అసలు ఈ వాతావరణం ఎట్లా ఏర్పడింది, ఈ గురప్ప దేవుడు ఏ విధంగా వెలిసిండు అనేది తెలుసుకున్నట్లయితే, పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితమే మర్రి చెట్లు పుట్టినాయని చెప్తున్నారు. కనీసం ఒక 100 సంవత్సరాలు పైబడి ఉన్నది, దాదాపు 100 సంవత్సరాలకు ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే చూడండి, పెద్ద మర్రి వృక్షం, దీని చుట్టూ ఈ దేవుని సరౌండింగ్ ఏరియా మొత్తం అల్లుకుందనమాట. ఎప్పుడు వెలిసింది అన్న అని వాళ్ళని, ఊరు వాళ్ళని అడిగితే, ఈ మర్రి చెట్లు ఎప్పుడు పుట్టినాయో అప్పుడే వెలిసిండు దేవుడు. కాలక్రమేణా అట్లనే యాదవ కులస్తులతో పాటు లింగమంతుల పండుగతో పాటు దీన్ని జరుపుకుంటామని చెప్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే మీరు చూడండి ఏ విధంగా ఉన్నాయో మర్రి చెట్లు. ఒక్కొక్క మర్రి వచ్చేసి దగ్గర దగ్గర 100 సంవత్సరాలు పైబడిందని మొత్తం వేర్లతో కప్పుకోబడింది. చూడండి, దగ్గర దగ్గర ఒక 3-4 మర్రిలు ఉన్నాయి, అన్నీ ఊడలతో సరిగా అల్లుకొని చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో మర్రి చెట్లు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా చాలా ఎక్కువ వ్యాపించలేదు. ఇదనమాట ఈ వాతావరణంలో మొలవడం. అదేవిధంగా అప్పటి దేవుళ్ళని పోగొట్టుకోవద్దనే విషయంతో పెద్ద మనుషులు, వెనకటి కాలం వ్యక్తులు నిలిపించుకోవాలనే మన సనాతన ధర్మ సాంప్రదాయం ప్రకారం మన దేవుళ్ళని మనం పూజించుకుందాం అనే ఉద్దేశంతో పోగొట్టుకోవద్దు అనే నినాదంతో వాళ్ళు ఏం చేశారనంటే ఈ విధంగా జరుపుకుంటారు అనమాట. అక్కడ చూసినట్టయితే ఏటలతో పోతులతో నైవేద్యాలు సమర్పించి పండుగ చేయడం జరిగిందంట. ఈ మధ్యనే పండుగ అయిపోయిందని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ ఏట కాళ్ళు కూడా కట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ గురప్ప దేవుని యొక్క వాతావరణం చూడండి ఏ విధంగా ఉందో. చెరువు కట్టుపైన వెలిసిన అనమాట. ఆహ్లాదకరమైన వాతావరణం. మొక్కితే మొక్కుబడి వేలుబడే దేవుడు అనమాట. కోరిన కోరికలు తీర్చే దేవుడు అని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. చాలా అద్భుతంగా అంటే మంచి లొకేషన్లో ఉన్నది దేవుడు. మంచి మర్రి చెట్లు వాతావరణం, చల్లని కూల్ వాతావరణం. కొత్తగా కట్టిరు గుడి కూడా, చిన్న గుడి ఉండేనంట, ఆ గుడిని తీసేసి కొత్తగా కట్టిరు. ఈ ఏరియా వచ్చేసి మొత్తం ఇది.
ఓకే ఫ్రెండ్స్, మీ దిక్కులో మీ సైడ్ కానీ ఇలాంటి మిస్టరీ వీడియోస్ ఉన్నట్లయితే, టెంపుల్స్ కానీ, పురాతనమైన వస్తువులు కానీ, పురాతనమైన గుళ్ళు గోపురాలు ఏ విధమైన ఇంట్రెస్ట్కరంగా ఉన్నట్టయితే మా ఛానల్ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you.